ఇది 61 నుంచి మాకు కబ్జాలు ఉన్నాము. ఇప్పటివరకు ఏ గవర్నమెంట్ రాంది. ఈ గవర్నమెంట్ రాగానే మాకు చెప్పకుండా చేయకుండా, మాకు నోటీస్ లేకుండా డైరెక్ట్ వచ్చి 4 గంటల రాత్రి వచ్చేసి అటాక్ చేసి పడేయరు. అన్ని సామాన్లన్నీ పోయినాయి, అన్ని గులగొట్టేసారు. లాస్ట్కు మా టెంపుల్ జాగా కూడా కబ్జా చేసారు. చూడండి ఎట్లుందో టెంపుల్, చూడండి టెంపుల్ ఉందా?
ఓకే.
మా టెంపుల్ ఎట్లా ఏ విధంగా వెళ్తారండి? ఆ టెంపుల్ జాగా పోయిన తర్వాత మాకు ఇక్కడ శ్మశాన వాటిక ఉంది. ఇదంతా ఇసుల శ్మశాన వాటిక. ఈ దారి ఇక్కడ ఉంది చూడు, ఈ దారి ఇట్లా ఉంది. దారి మొత్తం క్లోజ్ చేసి పడేస్తారు. మాకు మేము ఎట్లా పోవాలి? రేపు మాపు మా దాంట్లో ముసలామ పోతాటుంది, ఏ దారి పోవాలి మేము? చూడండి ఎట్లా మొత్తం కబ్జా చేసి చూడండి, అంతా పోలీస్ ప్రొటెక్షన్ ఉంది.
అయితే కంపల్సరీగా ఇది ప్రభుత్వ భూమి, ఆక్రమించుకున్నటువంటి అక్రమ వలసల్ని మాత్రమే మేము పంపిస్తున్నాము, అక్రమ కట్టడాలు మాత్రమే తొలగిస్తున్నామని చెప్పేసి అధికారులు అంటున్నారు.
చూడండి ఎవరు కట్టారు ఇల్లు? ఏమైనా ఇల్లు ఉన్నాయా? ఓన్లీ ఓపెన్ ప్లేస్ అంతా. అది అంతా పింఛింగ్ చేసినాం కదా. ఇన్ని సంవత్సరాలు ఏంది ఈ రోజు కావాలని ఏముంది? ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ చూసినాము, కాంగ్రెస్ గవర్నమెంట్ చూసినాము, ఈ కొత్త గవర్నమెంట్ ఏందండి ఇది?
ఓకే.
ఏముంది చెప్పు? 61 సంవత్సరం నుంచి కబ్జా చేస్తే ఇప్పటివరకు ఎవరు మాకు ఇంత లోపల రాలే. ఇదే ఫస్ట్ టైం మాకు కబ్జాలకు. ఇది కరెక్ట్ కాదు. ఇది లాస్ట్ మన శ్మశాన వాటికి జాగ్రత్త కూడా చేస్తున్నారండి మాకు.
ఓకే, అంటే నార్మల్గా ఖాళీ స్థలాలు ఉన్నటువంటి ఇల్లులు లేదంటే అక్రమంగా వలసదారులు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది వలసదారి కాదు, ఏం కాదు, గవర్నమెంట్ జాగా మాకు గవర్నమెంట్ 61 నుంచి ఇచ్చింది.
రావచ్చా?
అప్పటి నుంచి మేమే కబ్జాలు ఉన్నాము. ఇదంతా కాని కథలు. గవర్నమెంట్ మనం ఏం చేయాలనుకుంటాం చేయని. ఆల్రెడీ ఇవాళ రేపు కోర్టు బంద్ ఉంది కాబట్టి మండే రోజు మేము కోర్టు పోతాం, స్టే చేసుకుంటాం, తర్వాత సంగతి చూస్తాం దీన్ని.
ఓకే, ఏం చేస్తుంటారు సార్ మీరు ఇక్కడ అన్న అంత రోజు వరకు ఏం?
ఈ వర్క్ అంటే నేను మామూలు వర్క్ చేస్తుంటా, బిజినెస్ చేస్తా. నేను ఖాళీని వాస్తనే, ఇంట్లో భూమి నాలుగు ఉంది. ఇదంతా మా టెంపుల్. ఇది ఈ టెంపుల్ కూడా కబ్జా చేసేస్తారు.
ఓకే.
ఇదంతా శ్మశాన వాటిక. శ్మశాన వాటిక ఊరికి దారి లేదండి. అది నేను మామూలుగా రియల్ ఎస్టేట్ చేస్తుంటా బిజినెస్, అంతే.
ఏం చేస్తుంటారు మీరు? ఓకే, అంటే ఇట్లా ప్రభుత్వం చెప్పకుండా చేయకుండా మీకున్నటువంటి ఇళ్లను కావచ్చు, మీకున్నటువంటి స్థావరాలను కూలగొట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కరెక్ట్ కాదు కదా, మీకు చెప్పాలి అది. కరెక్ట్ అన్నా మీకు చెప్పాలి, అది నేను చెప్తాను కాదు.
ఓకే.
అది అనుకోకుండా 4 గంటల రాత్రి రావడం ఏంది, పోలీసులను భయపెట్టించి మనల్ని లోపల వేయడం ఏంది, అంతా చూస్తున్నారు మీరు.
ఆ గుడిసెల సామాను కూడా తీయలేదు కనీసం.
ఆ గుడిసె సామాన్ తినే పాపం గరీబ్ వాళ్ళు, ఉత్త గుడిసేసుకున్న వాళ్ళు.
గుడిసెలు వేసుకున్నారు, గుడిసెలు కూడా కొట్టేసారు.
మేము ఆ బిల్డింగ్ కట్టినామా, ఓపెన్ జాగా అట్లా ఉంది. అది కోర్టులో కేసు ఉంది. కేసు అయిపోయినాక గవర్నమెంట్ సంగతి చూసుకుందాం తర్వాత విషయం. అది ఎట్లా తీస్తారు గవర్నమెంట్ మనకు కేసు ఉన్నాక ఇది.
ఓకే. అయితే ముఖ్యంగా మహిళలు చెప్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే, మాకు చెప్పకుండా చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి నివాసాలను ఏర్పరచుకున్నటువంటి మేము ముత్తాతల నుంచి తాతల నుంచి వచ్చినామంటారు. నిజంగా ఇక్కడ నుంచి వలసదారులా లేదంటే ఇక్కడ నుంచి?
మేము స్థానికులము, మా తాతలు ముత్తాతల దగ్గర నుంచి మేము కూడా, మా ల్యాండ్ కూడా ఇందులో ఉంది.
ఓకే.
మేము స్థానికులు, మా ముత్తాతల నుంచి కూడా ఇది ఇప్పుడు మాకు ఒక తరం కాదు, ఇది నాలుగో తరం. మేము పిల్లలు ఇప్పుడు మేము ఇక్కడే ఉంటున్నాము. ఇంతవరకు గవర్నమెంట్ కూడా ఇందులో ఇన్వాల్వ్ కాలేదు, ఎందుకంటే కోర్టులో ఉంది. మాకు గౌరవ డిస్టిక్ కోర్టే మాకు ఇచ్చింది కదా మాదని చెప్పి.
మేము రోడ్ వెళ్ళినప్పుడు మాకు నోటీస్ ఇచ్చారు. మాకెందుకు ఇచ్చారు నోటీసులు మరి అలాంటప్పుడు?
ఓకే.
ఇప్పుడు రోడ్ వెళ్ళింది, రోడ్ వెళ్ళినప్పుడు మాకు ఎందుకు ఇవ్వాలి? గవర్నమెంట్ ల్యాండ్ అయితే డైరెక్ట్ తీసుకోవచ్చు కదా.
అవును.
మాకు నోటీస్ ఇచ్చారు. ఈరోజు చెప్పబెట్టకుండా దౌర్జన్యంగా వచ్చి మమ్మల్ని ఈ విధంగా గుడిసెలో ఉంటే సామాన్ కూడా తీయకుండా మమ్మల్ని లాగేసి బయటికి లాగుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం అంతే.
ఓకే. మహిళా సాధికారత కోసం మార్పు రావాలి, లేదంటే ఆ వెలుగులు దింపాలి, లేదంటే ఇందిరమ్మ పథకాలు, ఇందిరమ్మ ఇళ్లను, ఇందిరమ్మ జీవితాలు మీ యొక్క వెలుగును తెస్తామన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పుపడుతున్నారా, లేదంటే హైడ్రా అధికారులు తప్పుపడుతున్నారా మీరు?
మేము ప్రభుత్వాన్ని తప్పుపట్టడం లేదు.
ఓకే.
ప్రభుత్వం అనుకుంటుంది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి ప్రభుత్వం కాపాడాలనుకుంటుంది, కానీ అసలు ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాదు.
ఓకే.
ఒకసారి మీరు పేపర్స్ క్లారిటీగా చెక్ చేసుకున్న తర్వాత మాకు న్యాయం చేయమని చెప్తున్నాను. మీ తప్పనట్లే, నేను గవర్నమెంట్ తప్పనట్లేదు.
ఓకే.
మీరు గవర్నమెంట్ ల్యాండ్ అని మీరు ఈ విధంగా చేస్తున్నారు, మేము మిమ్మల్ని తప్పుపట్టట్లేదు, కానీ మాకు న్యాయం చేయమంటున్నాం. మేము 60 సంవత్సరాల నుంచి ఒక ఎకరా 600 700 ఉన్నప్పటి నుంచి మేము కాపాడుకుంటూ వచ్చాం. ఈ రోజు కొన్ని లక్షలు అయింది, ఒక గజం 1,00,000 రూపాయలు అయింది.
ఓకే.
అంటే ఆ రోజు మేము కాపాడమంటేనే కదా ఈరోజు 1,00,000 రూపాయలు మీరు గవర్నమెంట్ అనుభవిస్తున్నారు, మీరు అందరూ అనుభవిస్తున్నారు.
అవును. ఓకే.
మరి మాకే న్యాయం చేస్తారు?
ఓకే.
మేము ఈరోజు కాపాడకపోతే ఎవరో కబ్జా చేసేవాళ్ళు. మా ల్యాండ్ కాబట్టి మేము కాపాడుకున్నాం ఈ ల్యాండ్.
ఓకే. ఆల్టర్నేట్గా ఏం కోరుకుంటున్నారు సార్ గవర్నమెంట్ నుంచి? మీ ఇళ్ళ స్థావరాలు కూల్చిన తర్వాత, అక్కడ ఉన్న ఫెన్సింగ్ వేసిన తర్వాత మీకు ఒక హుటాహుటిన ఇప్పుడు వర్షం కనుక వస్తే, లేదంటే రానున్న రోజుల్లో మీకు ఆల్టర్నేట్ ఏముంది? 2 BHK ఇంకేముంది మీకు ఐడియా?
సార్ మాకు 2 BHK గురించి కాదు సార్, మా ఫ్యామిలీస్ పెద్దగా ఉన్నాయి, మాకున్న నివాసాలు ఇప్పుడు తీసేశారు.
ఓకే.
మాకు ఏ విధంగా న్యాయం చేస్తారో ఆనరబుల్ సీఎం గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను వాళ్ళని ఏం నేను అనట్లేదు, రిక్వెస్ట్ చేస్తున్నాను. మేము దళితులమండి, దళితులను ఈ విధంగా అన్యాయంగా మీరు చేయడం మీ ప్రభుత్వానికి కానీ మీకు కానీ ఇది మంచిది కాదని నేను చెప్తున్నాను. అంటే మీకు నేను వ్యతిరేకంగా చెప్పట్లేదు, కానీ మాకు న్యాయం చేయండి, దళితులకు న్యాయం చేయండి. నేను తెలంగాణలో దళితులకు న్యాయం చేస్తారని మీరే అన్నారు. దళితులకు నేను నా కంట్లో దుమ్ము పడ్డా కానీ కూడా నేను ఓర్చుకున్నాను మీరు చెప్పారు. కాబట్టి ఈరోజు మేమందరం, మా పిల్లలు మేమందరం కూడా తినకుండా ఉపవాసంతో ఉంటున్నాం, ఏడుస్తున్నాం. మా శోకాలు మీకు వినబడాలి, మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.